జై శ్రీమన్నారాయణ. Welcome back to my channel JS corner. ఏంటండి నారాయణ తలుచుకున్నాను అనుకుంటున్నారా? నేను దీనికోసం చెప్తాను. ఫస్ట్ ఈ టెంపుల్ కోసం చెప్తా. ఇప్పుడు నల్లపోచమ్మ టెంపుల్కి వచ్చామండి మనము. కూకట్పల్లిలో ఆల్విన్ కాలనీలో ఉంది ఇది నల్లపోచమ్మ టెంపుల్. చాలా విశేషం గల అమ్మవారు, స్వయంభూ వెలిసిన అమ్మవారండి. శాకంబరి అలంకరణ రోజున మరుసటి రోజున వెళ్ళాను నేను. ఆ కూరగాయలతోటి ఇక్కడ మనకి అన్నదానం చేశారు వీళ్ళు. చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. వంటలు వాళ్ళే స్వయంగా వండి పెట్టారు. అందరూ కలిసిమెలిసి చాలా బాగుంటారండి ఇక్కడ కూడా. అయితే ఇక్కడ ఒక ఆవిడ నన్ను ఎందుకమ్మా వీడియో తీస్తున్నావు అని అడిగారు. అంటే నేను ఇవి యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి తీస్తున్నానమ్మా అని చెప్తే, అవునా నాకు ఛానల్లో లింక్ పంపించు, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను అని చెప్పి తీసుకున్నారు. తీసుకొని చూసి నేను నా దాంట్లో కుకింగ్ వీడియోస్ కూడా చూసి ఆవిడ ఏమన్నారంటే, నాకు కుకింగ్ అంటే ఇష్టమమ్మా, నాకు ఇట్లా చేయాలని ఉంది కానీ నేను చేయలేను అని అన్నారు. అయితే నా వీడియోలు పంపిస్తాను, పెడతావా నీ దాంట్లో పోస్ట్ చేస్తావా అని అడిగారు. అయితే చేస్తానమ్మా అని చెప్పాను. నెంబర్ తీసుకున్నారు. నెంబర్ తీసుకుని నిన్న కాల్ చేశారండి. కాల్ చేసి ఆవిడ పాపం ఆవిడకి తీయడానికి రావట్లేదంట వీడియోలు తీయడానికి అని చెప్తే, ఏం కాదమ్మా అని చెప్పిన. అయితే ఆవిడ ఏం చెప్పారంటే, నువ్వు హాయ్ ఫ్రెండ్స్ అని చాలా ఆప్యాయంగా పలకరిస్తావమ్మా అందరినీ, అయితే అలా కాకుండా ఇలా జై శ్రీమన్నారాయణ అని పలికితే పలికినందుకు నీకు, విన్నందుకు వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది, నువ్వు ఇలానే స్టార్ట్ చెయ్యి అని చెప్పారు. అందుకే నేను ఈరోజు అలా చెప్పాల్సి వచ్చింది. నేను ఇక నుంచి ఇలానే చెప్తానండి. అయితే ఆవిడ ఏమన్నారంటే, నీ యూట్యూబ్ ఛానల్ ఇంకా పెద్ద ఎత్తున సక్సెస్ అవ్వాలి అని దీవించారు. నిజంగా ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు, అలాంటిది ఎంత బాగా పలకరించిందంటే ఆవిడ నన్ను సాక్షాత్తు అమ్మవారే దీవించినట్టు అనిపించిందండి. నిజంగా ఈ రోజుల్లో ఒకరికొకరు మాట్లాడుకోవడమే తక్కువ, ఒకరు మాట్లాడితేనే కానీ ఇంకొకరు మాట్లాడరు. అలాంటిది ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు. నా నెంబర్ తీసుకొని నా వీడియోలు డైలీ ఫాలో అవుతుందంటండి. ఆమె చెప్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఈ రోజుల్లో అనిపించింది. కానీ మా వీధిలో కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంటారండి అందరూని, చాలా ప్రేమగా ఉంటారు. ఒక్కరికి ఏదన్నా ఆపద వస్తే అందరు కలిసి ఉంటారు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. చూసారా, ఈరోజు మన మాటే, మనం వెళ్ళేటప్పుడు ఏమి పట్టుకుపోము, అవునా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.